jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. గయా క్షేత్రానికి ఎందుకంత పవిత్రత చేకూరింది? గయా క్షేత్రం చరిత్రలోకి వెళ్ళి చూస్తే గయాసురుడు అనేటటువంటి రాక్షసుడు శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవటానికి కఠోరమైనటువంటి అతి ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. ఆ తపస్సు శక్తి, ఆ దాహాగ్ని ముల్లోకాలను కూడా గడగడ ఆడించేస్తుంది. అంత కఠోరంగా చేస్తున్నాడు ఆయన. గడగడలాడించే దేవతలు సైతం కూడా వణికిపోతున్నారు. భయభ్రాంతులకు చెంది చెంది ఏం చేయాలి అంటూ దిక్కుతోచనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయి భయభ్రాంతులతో శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. ఆశ్రయించి, పరంధామా, గయాసురుని యాగాగ్ని మమ్మల్ని దహించి వేస్తుంది, మీరే శరణు, మమ్మల్ని రక్షించండి అని వేడుకుంటారు. దేవతలారా భయపడకండి, నేను గయాసురునితో మాట్లాడి మిమ్మల్ని రక్షిస్తాను, ఏమీ ప్రమాదం లేదు, భయపడొద్దు అని చెప్తారు స్వామి. వెంటనే గయాసుర, నీ ప్రార్థన ఫలించేటటువంటి నీ తపశ్శక్తి ఫలించే ఆసన్నం అయింది, తపస్సును విరమించు, ఏం వరం కావాలో కోరుకోవయ్యా అని స్వామి అంటారు. ప్రభు, నా దేహం అన్ని పుణ్యక్షేత్రాల కన్నా పునీతమైనదిగా ఉండేటట్లు అనుగ్రహించండి అని అంటే తదాస్తు అంటారు స్వామి. అప్పుడు దేవతలు అక్కడ ఉంటారు కదా, దేవతలారా అందరూ నాకు సాష్టాంగ ప్రమాణం చేసి బయటికి వెళ్ళిపోండి, త్వరగా వెళ్ళిపోండి అని చెప్తారు. చెప్పి మరలా దేవతలు ఇంకా ఈ గయాసురుడు విరమించాడు తపస్సును, విరమించి మరలా మూడు లోకాల మీద పడ్డాడు, దేవతల మీద పడ్డాడు. వాళ్ళు భయభ్రాంతులతో మరలా పొంది భయభ్రాంతులు చెంది శ్రీ మహావిష్ణువు దగ్గరకు వచ్చి, పరంధామా మోసపోయాము, తపస్సు విరమించినటువంటి అసురుడు మళ్ళీ వచ్చి మమ్మల్ని అష్టకష్టాలు పెడుతున్నాడు, రక్షించండి అని అంటారు. అప్పుడు స్వామి అంటారు, మీరు ఇగోలకు పోకుండా మీ ఆడంబరాలన్నీ విడిచిపెట్టి ఓ పావన కార్యార్థము ఒక పుణ్యకార్యం చేస్తున్నాము అని అతడి దేహం కావాలని అతన్ని ఆచించండి. బ్రహ్మదేవుడు మొదట వెళ్తాడు, దీనిలో మరో మార్గం లేదు అని చెప్తారు స్వామి. చెప్పేటప్పుడు అప్పుడు బ్రహ్మగారు గయాసురుని దగ్గరికి వెళ్తారు. రండి బ్రహ్మగారు, బ్రహ్మదేవ రండి అని గయాసుడు అని అంటాడు. నేను మీకోసం ఏమైనా కార్యం నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితి ఉందా, నేనేమైనా ఉపయోగపడతానా పుణ్య కార్యక్రమానికి అని అడుగుతాడు. తపశ్శక్తి కలిగినటువంటి వాడు, మహాతపస్వి నీవు, శ్రీ మహావిష్ణువు చేత వరాన్ని పొందావు, నీ దేహం పవిత్రము కాబట్టి ఒక పవిత్ర యాగార్థం నీ దేహాన్ని ఇవ్వగలవా అని అంటారు. ఆహా, మహాసంతోషం బ్రహ్మదేవ, నా దేహం మీద ఆ పవిత్ర యాగాన్ని నిర్వహించండి అని మాట అంటాడు.
అనేసప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు ఏమొచ్చి యాగం పూర్తి చేస్తూ పూర్ణాహుతి ఇంకా ఇవ్వలేదే, ఇదేమిటి, అసురుని కదులుతున్నట్లుగా ఈ దేహం కదులుతున్నట్లుగా ఉంది అని అనుకుంటారు అందరూ కూడా. అయితే అప్పుడు కదులుతున్నటువంటి దేహం మీద మరి కదలకుండా చేయాలి కదా, అందరూ ఒక బండరాయిని పట్టుకొని మీ శక్తినంతా దీనిలో నింపండి అని చెప్తారు. నా గదాశక్తి దీనిలో ప్రవేశిస్తుంది, పిదప ఈ బండరాయిని ఎత్తి గైన దేహం మీద పెట్టండి అని అంటారు స్వామి. అదెందుకు అలా అంటారు, అలా ఎందుకయింది, ఈ బండరాయికి అసురుని దేహాన్ని నియంత్రించేంత శక్తికి ఉందా అని వాళ్ళందరూ సంశయిస్తే దానికి చెప్తారు స్వామి. మరీచి మహర్షి భార్య ధర్మవ్రత ఆమె భర్తకు పాదసేవ చేస్తున్నప్పుడు అక్కడకు వచ్చినటువంటి బ్రహ్మదేవుని ఆహ్వానించింది. దాంతో ఆగ్రహించినటువంటి మహర్షి ఆమెను బండరాయి కమ్మని శపించాడు. అప్పుడు ఆమె చాలా బాధపడింది. ఏం చేయాలి, నా నేను దా చాలా ధర్మ సంకట స్థితిలో పడిపోయాను మహాత్మా, నన్ను మీరే గట్టెక్కించాలి, ఇంత పెద్ద శిక్ష అని అనుకుంటే నా శాపం తొలగిపోయేలాగా అనుగ్రహించండి అని అంటుంది. శాపం తొలగించటం వీలు కాదు కానమ్మా, నా అనుగ్రహం నీకు సర్వదా ఉంటుంది, నీవు గయాసురుని నియంత్రిస్తావు అని అక్కడ స్వామి చెప్తారు. ఆ బండరాయ అది. ప్రభు, ఒక విన్నపము, త్రిమూర్తులు ముగ్గురు కూడా నా మీద ఆసీనులై మీ సాన్నిధ్యాన్ని నాకు అనుగ్రహించండి అని వేడుకుంటుంది. మళ్ళా అలాగే చేస్తాము అని అంటారు స్వామి. మరి ధర్మవ్రత ఆ కోరిక ఇప్పుడు గయాసురుణ్ణి నియంత్రించడానికి మనకు సహాయపడింది. నేను కించెత్తు కదలలేకపోతున్నానే అని అంటాడు ఆ బండరాయి పడిస్తే గయాసురుడు. నన్నెందుకు ఇలా వంచించారు, మోసం చేశారు అని అంటాడు ఆయన. గయాసుర, భయపడకు, ఈ లోకంలోని అన్ని పుణ్యతీర్థాల కన్నా నీ దేహము పునీతమైనదిగా విరాజిల్లుతుందయ్యా. ఇక్కడ పితృకార్యాలు జరుగుతాయి, ఇక్కడ సమర్పించబడే పితృర్పణాలతో జనులకు పుణ్యం లభిస్తుంది, ఆత్మలు మోక్షం పొందుతాయి అని చెప్తారు. ఆ తరువాత బ్రహ్మ పూర్ణాహితి సమర్పించి యాగాన్ని పూర్తి చేశారు. బ్రాహ్మణులకు అనేక దానాలు ఇచ్చారు. అప్పుడు ఈ విధమైనటువంటి విధంగా ఆ గయా క్షేత్రానికి చాలా పవిత్రత చేకూరింది. ఇంకను అక్కడ బ్రాహ్మణులకు చాలా దానాలు ఇచ్చారు కదా, ఆ కామధేనువును మాకే కావాలి దానంగా ఇచ్చేయండి. బ్రాహ్మణులు ఒక దురాశకు లోనైపోయారు. అది ఇచ్చేయండి, ఆ అక్షయ పాత్రను నాకివ్వండి, పురోహితులారా మీకు అనేక వస్తువులను దానంగా ఇచ్చాము, అయినా మీరు ఇంకా దురాశ పడడం సమంజసం కాదయ్యా, ఇక ఈ ఊరి బండరాళ్ళు సంపదలు ఇవ్వవుగాక అని ఆయన అనేస్తారు.
అని అనేటప్పుడు అక్కడి నుంచి సంపదలు అంతవరకు కూడా కూడా సంపదలు పరిపుష్టిగా ఉండేటటువంటి విధంగా ఉన్నదాన్ని ఆ వాళ్ళ దురాశకు ఆ విధంగా స్వామి చేస్తారు. ఆ విధంగానే జరిగింది. అది చూసి పురోహితులు పరివర్తన చెందారు. పితామహ, మేము మా తప్పును తెలుసుకున్నాము, అందుకే విచారిస్తున్నాము కూడా. ఇక మాకు జీవితం ఏది, మమ్మల్ని రక్షించండి అని కోరుకుంటారు. మంచిది, మీరు మీ సంత మీరు మీ సంతతి వారు ఈ పావన నగరానికి వచ్చే యాత్రికులనే ఆధారంగా చేసుకోండి. మీకు ఆహారం సమర్పించి దానాలిచ్చి వారు స్వర్గలోక ప్రాప్తి పొందుతారు. ఇక్కడ నిర్వహించేటటువంటి పితృకార్యాలు, హోమాలు సత్ఫలితాలు ఇస్తాయి అని ఆ విధంగా స్వామి చెప్తారు. ఆ ప్రదేశం గయాసురుని పేరిట గయగా పిలువబడుతుంది. ఆ క్షేత్ర పవిత్రతను గ్రహించి అసంఖ్యాకమైనటువంటి యాత్రికులు, భక్తులు అక్కడకు క్రమంగా వస్తారు. మీ జీవనోపాధి సుఖంగా జరుగుతుంది. కాబట్టి గయాసురుని క్షేత్రానికి అంత ప్రసిద్ధి ఉంది. శ్రీ మహావిష్ణువే ప్రీతి చెందినటువంటి గయా క్షేత్రం. jai srimannarayana. అందరికీ నమస్కారం. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.